డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ ను పంపిణీ చేసిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. మాగనూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో, కృష్ణా మరియు మాగనూరు మండలాల్లోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోని పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతి పాఠాలు సులభంగా అర్థమయ్యేలా టూ డి త్రీ డి యానిమేషన్స్ తో క్యూఆర్ కోడ్ కలిగిన స్టడీ మెటీరియల్ ను విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవశ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి. ఇటు కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ లక్ష్మారెడ్డి, జిల్లా విద్యాధికారి, స్థానిక ఎంఈఓలు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ మండలాల అధ్యక్షులు, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మరికొన్ని రోజుల్లో పదవ తరగతి పరీక్షలు సమీపిస్తున్న వేళ అందరూ విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పక్షಿಗಳು ಒಮ್ಮೆ ಸಂಕುಚಿತಗೊಂಡು ನಂತರ ತಮ್ಮ ಮೂಲ ಸ್ಥಿತಿಗೆ ಮರಳಿದಾಗ ಅದನ್ನು ಹೃದಯ ಚಕ್ರ ಎಂದು ಕರೆಯಲಾಗುತ್ತದೆ. ಹೃದಯ ವರ್ತುಲದಲ್ಲಿ ಎರಡು ಹಂತಗಳಿವೆ. ಒಂದು ಸಂಕೋಚನ, ಎರಡು ಪೂರ್ವಾಪರಗಳು. ಹೃದಯದ ಸ್ನಾಯುಗಳು ಸಿಸ್ಟೋಲ್ ಎಂದು ಕರೆಯಲ್ಪಡುವ ಹೃದಯ ಮಂಡಲಕ್ಕೆ ರಕ್ತವನ್ನು ಪಂಪ್ ಮಾಡಲು ಸಕ್ರಿಯವಾಗಿ ಭಾಗವಹಿಸುತ್ತವೆ. ಇದು ವಿಶ್ರಾಂತಿ ಸ್ಥಿತಿ. ರಕ್ತವು ಮುಂಭಾಗದ ಮತ್ತು ಬಾಹ್ಯ ರಕ್ತನಾಳಗಳಿಂದ ಮತ್ತು ಶ್ವಾಸಕೋಶದ ರಕ್ತನಾಳಗಳಿಂದ ಎಡ ಹೃತ್ಕರ್ಣಕ್ಕೆ ಬಲ ಹೃತ್ಕರ್ಣವನ್ನು ಪ್ರವೇಶಿಸುತ್ತದೆ. ರಕ್ತವು ಹೃತ್ಕರ್ಣಕ್ಕೆ ಹರಿಯುತ್ತದೆ. ಈಗ ಹೃತ್ಕರ್ಣವು ಸಂಕುಚಿತಗೊಳ್ಳುತ್ತದೆ. ಏಟ್ರಿಯಲ್ ಫೈಬ್ರಿಲೇಷನ್ನ ಸಂಕೋಚನದಿಂದಾಗಿ ರಕ್ತವು ಹೃತ್ಕರ್ಣ ಮತ್ತು ಹೃತ್ಪಕ್ಷಿಗಳ ನಡುವಿನ ಕವಾಟಗಳನ್ನು ತಳ್ಳುತ್ತದೆ ಮತ್ತು ಹೃತ್ಪಕ್ಷಿಗಳನ್ನು ಪ್ರವೇಶಿಸುತ್ತದೆ. ಹೃತ್ಪಕ್ಷಿಗಳು ರಕ್ತದಿಂದ ತುಂಬಿದಾಗ ಸಂಕುಚಿತಗೊಳ್ಳುತ್ತವೆ. ಅದೇ ಸಮಯದಲ್ಲಿ ಹೃತ್ಕರ್ಣವು ಮೂಲ ಸ್ಥಿತಿಗೆ ಮರಳುತ್ತದೆ. ಹೃತ್ಪಕ್ಷಿಗಳ ಸಂಕೋಚನದಿಂದಾಗಿ ರಕ್ತವು ವ್ಯವಸ್ಥಿತ ಕಮಾನಿಗೆ ಶ್ವಾಸಕೋಶದ ಅಪಧಮನಿಯೊಳಗೆ ಹರಿಯುತ್ತದೆ ಮತ್ತು ಅವುಗಳಲ್ಲಿರುವ ಕವಾಟಗಳು ತೆರೆದುಕೊಳ್ಳುತ್ತವೆ.
చిన్నారులు
ಅದೇ ಸಮಯದಲ್ಲಿ ಹೃತ್ಕರ್ಣ ಮತ್ತು ಹೃತ್ಪಕ್ಷಿಗಳು.
మీకోసం చేస్తున్న ఈ
ನಡುವಿನ ಕವಾಟಗಳು ರಕ್ತದೊತ್ತಡಕ್ಕೆ ಮುಚ್ಚಲ್ಪಡುತ್ತವೆ. ಕವಾಟಗಳನ್ನು ಮುಚ್ಚುವುದರಿಂದ ನಮಗೆ ಮೊದಲ ಲ್ಯಾಪ್ ಶಬ್ದವನ್ನು ಜೋರಾಗಿ ಕೇಳಿಸುತ್ತದೆ. ಹೃತ್ಪಕ್ಷಿಗಳು ಸಾಮಾನ್ಯ ಸ್ಥಿತಿಗೆ ಮರಳುತ್ತಿದ್ದಂತೆ ಹೃತ್ಪಕ್ಷಿಗಳಲ್ಲಿನ ಒತ್ತಡವು ಕಡಿಮೆಯಾಗುತ್ತದೆ. ಇದು ರಕ್ತನಾಳಗಳನ್ನು ಪ್ರವೇಶಿಸಿದ ರಕ್ತವು ಮರಳಿ ಬರಲು ಪ್ರಯತ್ನಿಸಲು ಕಾರಣವಾಗುತ್ತದೆ. ರಕ್ತಗಳಲ್ಲಿನ ಕವಾಟಗಳು ಮುಚ್ಚುತ್ತವೆ ಮತ್ತು ರಕ್ತವು ಹೃತ್ಪಕ್ಷಿಗಳಿಗೆ ಹಿಂತಿರುಗದಂತೆ ತಡೆಯುತ್ತದೆ. ಈ ಕವಾಟಗಳನ್ನು ಮುಚ್ಚಿದಾಗ ಎರಡನೇ ಡಬ್ ಶಬ್ದವು ಚಿಕ್ಕದಾಗಿ ಕೇಳಿಸುತ್ತದೆ. ಅದೇ ಸಮಯದಲ್ಲಿ ಹೃತ್ಕರ್ಣವು ರಕ್ತದಿಂದ ತುಂಬಿರುತ್ತದೆ ಮತ್ತು ಮತ್ತೆ ಸಂಕೋಚನಕ್ಕೆ ಸಿದ್ಧವಾಗುತ್ತದೆ.
బుక్కులు తీసుకొని ఇంట్లో పెట్టుకుంటారా? సొసైటీలో మీరు చిన్న చూపు చూసినప్పుడు బాధపడతారా? మీ తల్లిదండ్రులు మీ ఇష్టం. కానీ చదువు లేనోని మాత్రం ఈ ప్రపంచము చిన్నగా చూస్తుంది, ఇది నిజం. ఈ చిన్నగా చూసేటువంటి ప్రక్రియ మీకు నచ్చితే మీ ఇష్టం. అట్లా చూడకూడదు. మా పిల్లల్ని కార్పొరేట్ చదువుల కంటే గొప్పగా తీర్చిదిద్దుతామని అనుకుంటున్నా కాబట్టి మిమ్మల్ని కార్పొరేట్ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్ ఏంది, నేను మన జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి విద్యకు ప్రాధాన్యం ఇచ్చేటువంటి వనపర్తి జిల్లా కన్నా, నాగర్ కర్నూలు జిల్లా కన్నా, కొల్లాపూర్ జిల్లా కన్నా, గద్వాల జిల్లా కన్నా నారాయణపేట జిల్లాలో అది మక్తల్ కాన్స్టిట్యూన్సీలో మా పిల్లలేం తక్కువ కాదు అని నిరూపించాలనుకుంటున్నా. కాబట్టి మీరందరూ కూడా మనం తక్కువ కాదని మీరు నిరూపించాల్సిన అవసరం ఉంది. మనం తక్కువనా? నాగర్ కర్నూలు కంటే తక్కువనా? కొల్లాపూర్ కంటే కంటే తక్కువనా? గద్వాల కంటే తక్కువనా? పాలమూరు కంటే తక్కువనా? మరి కాదు అన్నప్పుడు కాన్సన్ట్రేషన్ గా వినాలి కదా, వింటారు కదా. తల్లి తండ్రి గురువు దైవం. మొదటగా వచ్చేది తల్లిదండ్రి, మనం పూజించుకోవాలా, వాళ్ళు మనకు జన్మించిండ్రు. మన జీవితంలో మనం జీవితాంతం గుర్తు పెట్టుకోవాల్సింది గురువు. ఆయన విద్య ద్వారా, ఆయన ఆలోచన విధానం ద్వారా ఈ సొసైటీలో మనకు మంచి పేరు వస్తుంది, మన జీవితం బాగుపడుతుంది. ఆ తర్వాతనే దేవుడు. దేవుడు కూడా చెప్పిండు, ముందు తల్లిదండ్రులు పూజించు, తర్వాత గురువుని పూజించు, తర్వాత నన్ను మొక్కని. అందరం మర్చిపోయినాం, తల్లిదండ్రులు మర్చిపోయినాం, గురువుని మర్చిపోయినాం. దేవుడు కలవగానే స్వార్థంతో దేవుడు టెన్త్ క్లాస్ పరీక్ష రాస్తున్నా జర మార్కులు ఎక్కడ రాని అని చెప్పి మొక్కుతాం, అంతేనా? దేవుడా మా అమ్మనైనా బాగుండాలని మొక్కుతామా? పరీక్షల మార్కులు ఎక్కడ కావాలని మొక్కుతాం. మరి దేవుడు ఏం చెప్పిండు? ముందు మీ అమ్మ నాన్న చూసుకో, నేను పరీక్షల మార్కులు ఇస్తా అంటుండు. ముందు నువ్వు కష్టపడి చదువు, తర్వాత పరీక్షల మార్కులు ఇస్తా అంటుండు, అవునా కదా? మరి మీకు ఎంత అర్థమైంటది? సమయం ఎక్కువైంది కాబట్టి కంటెంట్ ఈ డిజిటల్ యానిమేషన్స్ ద్వారా టూ డి త్రీ డితో నిర్మించబడ్డ, నిర్మాణం చేయబడ్డటువంటి బుక్స్ మీ చేతిలో పెడతా ఉన్నాం. ఇంట్లో చాలా మంది వక్తలు చెప్పారు, మీ తల్లిదండ్రుల ఫోన్స్ తీసుకొని క్యూఆర్ కోడ్ తీసుకొని చూసి నేర్చుకోవాల్సిందిగా. ఈ చూసి నేర్చుకోవడంలో నైన్టీ నైన్ పర్సెంట్ అని చెప్పింది నా కొడుకు అచ్యుతరామ్. నిన్న అమర్చంలో మాట్లాడుకుంటూ మొత్తం సర్వే చేస్తే చదవడం ద్వారా చదువు వస్తుంది ఫార్టీ పర్సెంట్, చదువుతూ రాయడం వల్ల చదువు ఇంకా మంచిగా వస్తుంది సిక్స్టీ పర్సెంట్, చదువుతూ రాస్తూ చూస్తూ చదవడం వల్ల సెవెంటీ పర్సెంట్, చదువుతూ రాస్తూ చూస్తూ ఆ ఏ విధంగా జరుగుతుంది ప్రాక్టికల్ ద్వారా మనం చూస్తే ఎయిటీ నైన్ పర్సెంట్ వస్తుందని చెప్పిండు. కాబట్టి నేను అనుకుంటున్నా మీకెంత ఎయిటీ నైన్ కాదు నైన్టీ నైన్ పర్సెంట్ చదువు రావాలా. ఎందుకంటే ఇంతమంది మేమంతా కలిసి మీ భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తున్నాం, ఎట్లా చదవాలో చెప్తా ఉన్నాం. చిన్నారులారా, మీకంతా తెలుసు, ఈ మధ్యకాలం కొత్త ఒక రోగమే వచ్చింది అనుకుంటున్నా. ఏంటంటే పిల్లల్ని ముద్దు ముద్దుగా చదువు చెప్పాలా, పోలీస్ సిబ్బంది తప్పు చేసిన ముద్దు ముద్దుగా సరి చేయాలా. ముద్దు ముద్దుగా సరి చేస్తే ముద్దు ముద్దు చదువు చెప్తే వస్తుందా? ఎప్పుడైతే మనము కొంత అటు ఇటు ఉండి ఆలోచన ఉంటే టీచర్ మందలించాలి, టీచర్ మందలించకుంటే చదువు రాదు. ఇది బయటికి అనొద్దు, కానీ నా పిల్లలు బాగుండాలి కాబట్టి నేను గట్టిగా చెప్తా ఉన్నా, టీచర్ కూడా కోరుతా ఉన్నా, దయచేసి మీరు ఒక మంచి అవకాశం, భగవంతుడు మీ రూపంలో మా దగ్గరకు వచ్చిండు మా పిల్లలు బాగా చేయడానికి. కాబట్టి ఏ విధంగా అయితే పిల్లలు పిల్లలకు చదువు ఎక్కుతుందో ఆ విధానాన్ని మీరు ఎంచుకోవాల్సిందే, పిల్లలు మంచిగా చదువు చెప్పవలసిందిగా నేను ఉపాధ్యాయ ఉన్నాను. అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేసి కోరుతా ఉన్నా, మా పిల్లల్ని బాగుపరచండి అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
వాటర్ బాటిల్ తీసుకురా మనం, వాటర్ బాటిల్ తీసుకురా.
Water bottle water bottle.